i want to speak a little bit about the new covenant and especially to those who feel they have failed. in many areas of their lives, in the things that they have heard in these days, there can be a feeling, well, i've made such a mess of my life. వాళ్ళ జీవితాల్లో ఎవరైతే అనేక విషయాల్లో ఓడిపోయాము అని అనుకుంటున్నారో ముఖ్యంగా ఈనాటి సందేశాలు విని అయ్యో మా జీవితంలో మేము అనేక విషయాల్లో ఓడిపోయామే అని అనుకుంటున్న వాళ్ళ కోసం నేను అనేక విషయాల్లో తప్పు చేశాను నాకు ముప్పై ఐదు సంవత్సరాలు వచ్చే ముందే

అపవాది అది వెంటనే ఏం చెప్తా అంటే లేదు నీకు మరొక అవకాశం లేదు దేవుడు నీకు ఇచ్చిన అవకాశాన్ని నువ్వు పాడు చేసుకున్నావు వ్యర్థం చేసుకున్నావు యు నో ఈ థాట్స్ ఆల్ వి ఆ టు సే ఫ్రమ్ ద స్ఫుల్ పెద్ద నైట్ సే ద కాస్ఫుల్ ఈస్ అ పెద్ద గాస్ఫుల్ ఈ ప్రసంగ వేదిక నుంచి మేము కూడా అదే చెప్పినట్లయితే ఈ సువార్థ అనేది మంచి వార్త కాదు ఎంతో దౌర్భాగ్యమైన వార్త అవుతుంది మట్ ఇట్ ఈజెల్ కానీ సువార్త అనేది దౌర్భాగ్యమైన వార్త కాదు మంచి శుభవార్త ద గాస్ఫుల్ గివ్స్ హోమ్

Without form, void. The Bible begins with an earth that has made a mess of itself. That's how the Bible begins. Isn't that great? The Bible doesn't begin with a perfect earth except in verse 1. Verse 1 is a perfect earth, and verse 2 is an earth that's made a mess of itself. And we read there the Spirit of God brooded. The word is brooded. And brooded is the picture of a mother hen putting its wings around the little chicks. బ్రూడింగ్ ప్రొటెక్టింగ్ ఇక్కడ అల్లాడుచుండెను అంటే ఒక తల్లి అయిన కోడి తన పిల్లల మీద తన రెక్కలను చాపి ఆ పిల్లల్ని కాపాడుతూ ఉన్నట్లుగా ఉంది స్పిరిట్ ఆఫ్ గాడ్ ఇస్ పిక్చర్ లైక్ మదర్ ఇన్ ద వెరీ ఫస్ట్ పారాగ్రాఫ్ ఆఫ్ స్క్రిప్చర్ లేఖనాల్లో మనం చూసినట్లయితే మొదటి పారాగ్రాఫ్ లోనే దేవుని యొక్క ఆత్మ ఒక తల్లిగా వ్యవహరిస్తోంది బికాస్ గాడ్ ఇస్ అ ఫాదర్ అండ్ అ మదర్ దేవుడు ఇక్కడ ఒక తల్లిగా ఉన్నాడు తండ్రిగా ఉన్నాడు ద స్పిరిట్ ఆఫ్ గాడ్ బ్రూడ్ మీన్స్ లైక్ అ మదర్ హెన్ దేవుని యొక్క ఆత్మ ఇక్కడ అగాధ జలములపై అల్లాడుచూ ఉంది జీసస్ సెడ్ టు జెరూసలేం హౌ ఆఫన్ ఐ వుడ్ హావ్ గ్యాదర్డ్ యు లైక్ ఎ హెన్ గ్యాదర్ ఇట్స్ చిక్స్ అండర్ ఇట్స్ వింగ్స్ యేసుక్రీస్తు ప్రభువారు జెరూసలేం ప్రజలు తే విధంగా చెప్పారు ఒక కోడి తన రెక్కల క్రింద తన పిల్లల్ని దాచుకున్నట్లుగా నేను ఎన్నిసార్లు మిమ్మల్ని పిలిచాను కదా అని చెప్పారు సో గాడ్ ఇస్ బ్రూడింగ్ ఓవర్ లిటిల్ హెల్ప్లెస్ చిక్స్ దట్ ఆర్ ఇక్కడ నిస్సహాయంగా ఉన్న అవి నిలబడలేవు వాటి కాళ్ళ మీద అవి నిలబడలేని నిస్సహాయమైన స్థితిలో ఉన్న మీద రెడీలీ వల్చర్స్ అండ్ అండ్ కమ్ అప్ ద మదర్ హోలీ టు నిస్సహిల్లర్ గ్రద్దలు కానీ ఇతర పక్షులు కానీ వచ్చి వాటిని తీసుకోయే ప్రమాదం ఉంది

అప్పుడు పౌలు ఏ విధంగా భావించి ఉంటాడో ఒకసారి ఊహించుకోండి ఫీల్ ఐ కాంట్ సే ఎనీథింగ్ ఐ హవ నో అయ్యో నేను ఇక్కడ ఏం చెప్పలేను ఎల్లి కూర్చుంటానని అన్నడా ఇన్ హిస్ డేస్ ఆఫ్ విగ్నరెన్స్ హి మర్డర్డ్ దట్ పూర్ మదర్స్ చైల్డ్ దట్ Mother is without a son now because this guy preacher murdered him But he did it in his days of ignorance. Paulo, the night of the calumny, when the blood of the martyr was poured out on the altar, Paulo did not know what had happened. And he believed in the blood of Jesus Christ to have cleansed it so thoroughly. అయితే పౌలు ఏసు క్రీస్తు ప్రభు యొక్క రక్తాన్ని విశ్వసించాడు కాబట్టి తన పాపాన్ని కడిగి పవిత్రపరిచిందని నమ్మాడు కాబట్టి ఎంతో ధైర్యంతో నిలబడి ఇప్పుడు బోధిస్తూ ఉన్నాడు పౌలు ఈ రోజు నేను ఎవరిని హత్య చేయలేదు అన్నట్లుగా నిలబడి బోధించవచ్చు Faith is to believe the word of God. When it says that the blood of Christ, Romans 5 9, has justified you, it means that it is just as if, justified means just as if you had never sinned in your whole life you know how i stand here today i believe i speak with authority because i believe in god's eyes i have never sinned for 67 years in the that's what gives me boldness you think i've never sinned you may think i've sinned god considers me as not having sinned because i believe నేను పాపం చేశాను మీరు అనుకోవచ్చు కానీ నేను పాపం చేశానని దేవుడు అనుకోవట్లేదు ఎందుకంటే యేసుప్రభు యొక్క రక్తాన్ని నేను గనపరుస్తున్నాను విశ్వసిస్తున్నాను కాబట్టి ఒకవేళ మీరు విశ్వసించట్లేదేమో నేను విశ్వసిస్తున్నాను ఐ బిలీవ్ ఎగ్జాక్ట్లీ వాట్ గాడ్ సేస్ అబౌట్ ద బ్లడ్ ఆఫ్ క్రైస్ట్ యేసు ప్రభు యొక్క రక్తం గురించి దేవుడు ఏదైతే చెప్తున్నాడో ఖచ్చితంగా దాన్ని నేను నమ్ముతున్నాను సమ్ ఆఫ్ యూ యు థింక్ యు ఆర్ హంబుల్ వెన్ యు సే ఐ యామ్ సచ్ ఎ సిన్నర్ మీలో కొంతమంది అయ్యో నేను ఎంతో ఘోర పాపిని అని చెప్తున్నప్పుడు మీరు దీనిలోని మీరు అనుకుంటున్నారు యు ఆర్ హంబుల్ యు ఆర్ జస్ట్ ఎన్ అన్బిలీవర్ నువ్వు దీనుడు అని కాదు నీకు విశ్వాసం లేదు ఒక అవిశ్వాసి నువ్వు యు ఆర్ ఎ మ్యాన్ హూ ఇస్ గాడ్ నీవు దేవుణ్ణి ఘనపరచట్లేదు బికాజ్ గాడ్ సేస్ సంథింగ్ ద బ్లడ్ ఆఫ్ క్రైస్ట్ హస్ క్లెన్జ్డ్ యు డి పవిత్రపరిచిందంటే నువ్వేం చెప్తున్నావు అంటే దౌర్భాగ్యంగా జీవించు కానీ

he loves me. When he says that my sins are all forgiven, they're all forgiven. It's the people who keep on saying the devil is speaking the truth, God is a liar, the devil is speaking the truth. God is a liar. ఎవరైతే అపవాదే సత్యం చెప్తున్నాడు దేవుడు అబద్ధికుడు అపవాదే సత్యం చెప్తున్నాడు దేవుడు అబద్ధికుడు అని చెప్తూ ఉంటారో They are the people who are miserable they deserve to be miserable. వాళ్ళు ఎంతో దౌర్భాగ్యులు వాళ్ళు దౌర్భాగ్యులుగా ఉండడానికి అర్హులే. They deserve to go to hell. వాళ్ళు నరకానికి వెళ్ళడానికి పాత్రలే For glorifying the devil after all that Jesus did for them on the cross they still call the devil truthful. వాళ్ళు ఉన్నారు యేసుక్రీస్తు ప్రభువు సిలువలో అంత చేసినా కానీ లేదు When he tells them, Oh, you're a terrible sinner. Oh, you have committed the unpardonable sin. Do you know how many people in the world I meet different places? Oh, Brother Zach, I feel I've committed the unpardonable sin. హు టోల్ దన్ నేను అనేక మందిని కలుస్తున్నప్పుడు నా దగ్గరికి వచ్చి వాళ్ళు ఏం చెప్తారంటే జాగ్ గారు నేను ఎంతో క్షమించలేని ఘోర పాపాన్ని చేశాను అని చెప్తూ ఉంటారు ఎవరు చెప్పారు వాళ్ళకి అప్పవాది కీప్ ఆన్ బిలీవింగ్ రిజెక్ట్ వడ్ గోడ్స్ వర్డ్స్ వాళ్ళు అప్పవా నమ్ముతూ ఉంటారు దేవుని యొక్క వాక్య ఏం చెప్తుందో దాన్ని తిరస్కరిస్తూ ఉంటారు డిజర్వ్డ్ బి మిజర్బుల్ ఆ విధంగా ఉన్నట్లయితే వాళ్ళు దౌర్భాగ్యంగా ఉంటానికి అర్హులే అంటీల్ దేవ్ హంబుల్ సెల్స్ గాడ్ ఈస్ స్పీకింగ్ ట్రూ వాళ్ళు తమ తాము తగ్గించుకొని దేవుడు సత్యమనే మాట్లాడుతున్నాడు అని వరకు కూడా అపవాది అబద్ధికుడు అని చెప్పాలి అంతే మనం చేయాల్సింది